ఒరే సంతోషన్న, నూట ముప్పై రెండు టీఎంసీలు వార్తైరన్నా. ఒక్క టీఎంసీ అంటే అయ్యా, ఒక్క టీఎంసీ అంటే ఎంత అంటే అంతే బిడ్డ.
ఎంతన్నా? చెప్పరాదే.
ఒక్క టీఎంసీ అంటే ఎవరే బీరన్న, కోరన్న, సంతోషన్న
అన్నా
ఇప్పుడు వారే తరి భూమి కనీసం ఎనిమిది వేల ఎకరాలు బార్తైరన్నా. విద్యార్థులారా, కళాకారులారా, నూట ముప్పై రెండు టీఎంసీలు పారాలి. ఈ నూట ముప్పై రెండు T M C right canal Krishna, Guntur, east west పోతుంది. ఎడమ కాలువ నీకు తెలంగాణ పోతుంది. ఈ నూట ముప్పై రెండు టీఎంసీలు కట్టే వరకు కుడి కాలువలో నూట ముప్పై రెండు టీఎంసీ తూము కిందికి వచ్చింది. ఎక్కడికి వచ్చింది?
కిందికి వచ్చిందన్న.
మన ఎడమ కాలువ ఎటుపోయింది? పైకి పోయింది.
అవునన్న,
ఇక నీళ్లు ఎత్తిపోయాలి.
ఎత్తిపోతలు
ఆ నూట ముప్పై రెండు టీఎంసీలో విద్యార్థులారా, అక్కలారా, తమ్ములారా, hundred and thirty two T M C వాళ్ళకి వెళ్ళిపోయింది. నేను వాళ్ళ పోద్దనడం లేదు, కానీ నీకు తెలంగాణ రావాల్సిన లెఫ్ట్ కెనాల్లోని వన్ థర్టీ టూ టీఎంసీలో ఆ కాల్వ సరిగా లేదని నూట ఐదు చేశారు. ఎన్ని చేశారు?
నూట ఐదు చేశారు.
ఐదు
ఎన్ని చేశారు?
నూట ఐదు
నూట ఐదు టీఎంసీలే. అది కట్టిన తర్వాత నీళ్ళిడిచేటప్పుడు దాని కెపాసిటీ లేదని దాన్ని ఎనభై టీఎంసీలు చేశారు.
ఎనభై టీఎంసీలు,
ఎన్ని టీఎంసీలు?
ఎనభై ఎనభై.
నూట ముప్పై రెండు నుండి నూట ఐదు, నూట ఐదు నుండి ఎనభై ఎనిమిది. ఆ ఎనభై నుండి అవి వదిలిపెట్టినప్పుడు అరవై టీఎంసీలు వదిలారు. ఎన్ని?
అరవై టీఎంసీలు.
ఆ అరవై టీఎంసీలో కూడా మన తెలంగాణోడు వాడుకోలేదని నలభై టీఎంసీలు వాడుకున్నారని ఇరవై టీఎంసీలు దెంగిపోయారు. అన్నా అమ్మ అని కొందనాలు, అమ్మ వందనాలే మా అమ్మ,
అమ్మాని కొందనాలు అమ్మ వందనాలే మాయమ్మ తెలంగాణ.
అమ్మ అని కొందనాలు, అమ్మ వందనాలే మా అమ్మ తెలంగాణ.
అమ్మాని కొందనాలు అమ్మ వందనాలే మాయమ్మ వందనాలే. తల్లిని కొందనాలు తల్లి వందనాలే మాయమ్మ తెలంగాణ. తల్లిని కొందనాలు మాయమ్మ తెలంగాణ.
నా ముత్యాల రైకే.
ఆహా ఓహో, నీళ్ళది సమస్య, జంగల్ జమీన్ और జల్ కా సమస్య. The three problem has not been solved. ఇక్కడ నీకు సిక్స్టీన్ జీవో ఉద్యోగాలు రాలే. విద్యార్థులకు గాంజా కొట్టు, గుట్కా తిను, కావాలంటే బ్రేక్ డాన్స్ చూసు, బరివాతల డాన్స్ చేయి. రైతాంగంకు గిట్టుబాటు ధర లేదు, ముట్టుబాటు ధర లేదు, చచ్చిపో. ఇక ఇప్పుడు నీ ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మేము పోతాం, ఎందుకంటే ఉట్టి పాటలే కాదు. నిలబడ్డ అన్నలారా, మీ కాళ్ళకు దండం, మీకు కష్టమైతే మెల్లమెల్ల కనుక జరగండి. ఇప్పుడు మీ ముందు ఒక పాట పాడనిపిస్తాను, అది బొగ్గు గనులు. ఆహా అన్నా ఓ జయరాజన్నా, నువ్వు సింగరేణిలో బొగ్గు మోసే కార్మికుడు ఊరన్నా. ఈ సింగరేణిలో ఎంతమంది కార్మికులుండి రన్నా?
సింగరేణిలో ఒకనాడు లక్ష పదహారు వేల మంది ఉండేదన్నా. ఇప్పుడు బొగ్గంతా ఆంధ్రాకు పోతుంది. బొగ్గు కాని కార్మికులు అరవై డెబ్బై వేలకు తగ్గిపోయినరు అన్నా.
అన్నా అంటే నీకు నాలుగు వందల అరవై కిలోమీటర్లున్న బొగ్గు గాని సింగరేణి అంటే గోదావరి ఎక్కడ పారుతుంది అక్కడ బొగ్గు పడుతుంది.
అన్నా అవునన్నా,
దాంట్లో నీకు లక్ష ఇరవై వేలుంటే ఇప్పుడు నూట ఏడా లక్ష మూడు వేల.
ఎనభై వేల మందికి పడిపోయారన్నా.
ఎవడు పడేసిండ్రన్నా? చంద్రబాబు పడేసిండా, వైఎస్ పడేసిండా, నువ్వు పడేసినావా?
ఇద్దరు కలిసి పడేశారన్నా.
అమ్మమ్మ, మరి ఏమైందన్నా ఇంకా చెప్పు, ఏమైతుంది బొగ్గు?
బొగ్గన్నా, బొగ్గు ఈ కరెంటు స్తంభాల నుంచి కరెంటు వస్తుందన్నా.
ఆహా
వాళ్ళ కరిగుడ్లు చేసి లైట్లు చేశారన్నా.
అన్నా
వాళ్ళకి ఎర్రటి రక్తాన్ని దారపోసి నల్లటి బొగ్గు తీస్తున్నారన్నా.
అన్నా నాకు అర్థం కాదే. మరి ఇప్పుడు బొగ్గు వచ్చేసింది, ఈ ఓపెన్ కాస్టింగ్ ఓపెన్ కాస్టింగ్ వస్తే తెలంగాణ బొందైతే ఏందో జర చెప్పు.
అన్నా, ఎక్కడో గర్మీ గులాయిల్లో తీయవలసిన బొగ్గుని బయటి ప్రాంతం నుంచి వచ్చి ఆంధ్ర కాంట్రాక్టర్లంతా పెద్ద బొందలగడ్డగా చేసి పారేస్తున్నారన్న తెలంగాణ మొత్తం.
ఆహా
ఓహో
అయ్యా, సింగరేణిలో ఉన్నటువంటి ఇప్పుడు పదహారు వేల మంది, సింగరేణిలో ఉన్నటువంటి ఒక లక్ష ముప్పై వేల నుండి నూట ఐదు అయింది. చంద్రబాబు నాయుడు వచ్చే వరకు ఎనభై వేలు అయ్యింది. వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చే వరకు ఇంకా పదహారు వేలు అవుతాయట. Why sixteen thousand? Only coal cutter, coal filler. Open casting అయిందంటే పదహారు వేలే, తక్కువ ఎక్కడ పోతారు? ఆహా, ఓపెన్ కాస్టింగ్ లో బొగ్గు తీసుకొచ్చి బెల్ట్ మీద వేస్తారు అన్న. ఆ బెల్ట్ మీద బొగ్గు డర్ర అని పదమూడు కిలోమీటర్లు పోతుంది అన్న.
ఈ పదమూడు కిలోమీటర్లు పోయిన తర్వాత రెండు వందల కిలోమీటర్లకు వచ్చే వరకు గూడ్స్ వస్తుంది రన్నా. ఆ గూడ్సులో సింగరేణి బొగ్గు వేస్తారు రన్నా. ఆ బొగ్గు డర్రమని విజయవాడ దాకా పోయి లగడపాటి దాంట్లో పడుతుంది రన్నా. ఆ లగడపాటి దగ్గర లట్టు లట్టుకుమంటే లైట్ వస్తుంది రన్నా. ప్రజలు అడిగారు, why to the Lagadapati, ఎందుకు అక్కడ పోవాలి ఇక్కడ పెట్టాలి? అందుకే నెత్తురుగారందెన్నడు నా తెలంగాణ పనులు బొగ్గు తట్టవాయన అంటుండు మన బాబ్జీ. ఎందుకు చెప్తున్నా అంటే విద్యార్థులారా, మేధావులారా, సింగరేణి బంద్ అయిపోయింది, నీళ్లు బంద్ అయిపోయిన తర్వాత వాటర్ బెగ్గులు పోయినాక why now Telangana ఇప్పుడు పదహారు వేల కింద చేస్తున్నారు అడగడానికి. అదిగో మన బాబ్జీ వినిపిస్తున్నాడు, మన బొగ్గు తట్టాబాయరో.
నల్ల బొగ్గుకు నెత్తురు నొద్ది సింగరేణికే సిరులందించిన చీకటి బతుకులాయనా,
సింగరేణి గని కార్మిక,
చీకటి బతుకులాయనా,
సింగరేణి గని కార్మిక,
ఆ చితికిన బొనికెల మిగిలెనా,
సింగరేణి గని కార్మిక,
ఆ చీకటి బతుకులాయనా,
సింగరేణి గని కార్మిక,
ఆ చితికిన బొనికెల మిగిలెనా.
సింగరేణి గని కార్మిక.
గనగన గన గన సైకిలు గంటిని బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి,
బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి, బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి.
అయ్య తెచ్చిన సద్ది గిన్నెను సంబరమ్ముతో ఇప్పి చూసితే
సంబరముతో ఇప్పి చూసితే, సంబరముతో ఇప్పి చూపితే,
హో మన గుడ్డు రొట్టె లేదురో,
సింగరేణి గని కార్మిక,
అది కంపెనీ ఖాతల చేరెనా,
సింగరేణి గని కార్మిక,
మన గుడ్డు రొట్టె లేదురో,
సింగరేణి గని కార్మిక,
అది కంపెనీ ఖాతల చేరెనా.
సింగరేణి గని కార్మిక.
కట్టలు మోస్తే తలకు నొప్పని సుట్టబట్టలే నెత్తిన పెట్టిరి,
చుట్టబట్టలే నెత్తిన పెట్టి, చుట్టబట్టలే నెత్తిన పెట్టి,
కడుపుల పేగులు ఖరాబైతాయని బెల్లం ముద్దలు నోట్లో పెట్టిరి.
బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి, బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి.
హా సాధించిన హక్కులు పోలేడో
సింగరేణి గని కార్మిక,
ఒక్కొక్కటి దారి పాయనా,
సింగరేణి గని కార్మిక,
సాధించిన హక్కులు పోలేడో
సింగరేణి గని కార్మిక,
ఒక్కొక్కటి దారి పాయనా,
సింగరేణి గని కార్మిక,
మన గుడ్డు రొట్టె లేదురో,
సింగరేణి గని కార్మిక,
కంపెనీ ఖాతలో చేరెనా,
సింగరేణి గని కార్మిక,
గుడ్డు రొట్టె లేదురో,
సింగరేణి గని కార్మిక,
అది కంపెనీ ఖాతలో చేరెనా.
సింగరేణి గని కార్మిక.
సైకిల్ ఇచ్చి నీకు సైడు కొట్టిరి, గండి కొట్టి గడి గడియారమిచ్చిరి,
గండి కొట్టి గడియారమిచ్చిరి, గండి కొట్టి గడియారమిచ్చిరి.
వని పిండలిచ్చి నిన్ను బొందబెట్టిరి, క్యాంటీన్ మూసి కడుపు కొట్టిరి,
కంపెనీ మూసి కడుపు కొట్టిరి, కంపెనీ మూసి కడుపు కొట్టిరి.
హా వని స్కీముల పేరిట నిన్ను
సింగరేణి గని కార్మిక,
మురిపించి మై మరిపించి,
సింగరేణి గని కార్మిక,
స్కీముల పేరిట నిన్ను
సింగరేణి గని కార్మిక,
మురిపించి మైపించిరా,
సింగరేణి గని కార్మిక,
దించిన హక్కులు బోలెడో,
సింగరేణి గని కార్మిక,
ఒక్కొక్కటి దారి పాయనా.
సింగరేణి గని కార్మిక.
జై తెలంగాణ.
అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా, నాన్నా నీకు దండమే. అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా, నాన్నా నీకు దండమే. నవమాసాలు నన్ను మోసినవమ్మా, పురిటి నొప్పుల బాధపడ్డావమ్మా, పేగు తెంచుకు నన్ను కన్నావమ్మా, పేరు పెట్టక ముందే వేరు చెయ్యకమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓయమ్మా, నన్ను దూరం చెయ్యబోకమ్మా. అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా, నాన్న నీకు దండమే. ఉగ్గు పాలు తాగలేదమ్మా, వెయ్యాలాలుగలేదమ్మా, తల్లి జోల పాట పాడదాయమ్మా, ఏ లాలి పాట వినలేదమ్మా, నీ చేత పాల బువ్వ తింటనే ఓయమ్మా, నీ వేలు బట్టి తిరుగుతుంటనే. అమ్మా నన్ను అమ్మకే.
ప్రజా తెలంగాణకై.